శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శ్రీ తాళ్లపాక పెద తిరుమలాచార్యులు విరచించిన వెంకటేశ శతకం నుండి కొన్ని పద్యాలను గురించి తెలుసుకుందాం. తాళ్లపాక పెద తిరుమలాచార్యులు అన్నమాచార్యుల వారి కుమారులు. వీరు విరచించిన వెంకటేశ శతకం, ఈ శతకంలోని కొన్ని పద్యాలను గురించి తెలుసుకుందాం. తాళ్లపాక పెద తిరుమలాచార్యులు పద్నాలుగు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం నుండి పదిహేను వందల యాభై నాలుగవ సంవత్సరం వరకు కూడా జీవించారు. ఈ జీవితకాలంలో ఈయన చేసినటువంటి సాహిత్య సృష్టి అసామాన్యం. ఆ సాహిత్య సృష్టిలోని వెంకటేశ్వర శతకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీదేవి ఉరమున శిరసున తులసి భూకాంత వీపున పదాగ్రమున గంగా కమలాసనుడు నాభి కాముండు మనసున సవ్యవామాక్షుల శశియు రవియు ధ్వజమున గరుడుండు తపసులు కాంతుల సకల వాయువులు నాసాపుటములన్ జగములు కుక్షిని జలధులు తలపునన్ ఘన రోమముల దేవగణములెల్లా కలిగి శోభిల్లు నీ మూర్తి తలచి నీకు సీస శతకంబు చెప్పెద చిత్తగింపు కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఓ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి ఉరమున ఆ శ్రీలక్ష్మి నీకు వక్షస్థలంలో ఉన్నది, అక్కడ ఆవిడికి స్థానం కల్పించావు. శిరసున తులసి, శిరసునందు తులసిని ధరించావు. భూకాంత వీపున, ఆ భూకాంతని నీ వీపున ధరించావు. పదాగ్రమున గంగ, పాదముల నుండి గంగ జన్మించి ఈ లోకమును పవిత్రీకరిస్తున్నది. కమలాసనుడు నాభిన్, బ్రహ్మదేవుడు నీ నాభి నుండి జన్మించాడు. కాముండు మనసున, మన్మధుడు నీ మనసు నుండి ఆవిర్భవించాడు. సవ్యవామాక్షుల శశియు రవియు, నీ రెండు నేత్రములు కూడా సూర్య చంద్రులై ఉన్నారు. ధ్వజమున గరుడుండు, నీ జెండా గుర్తు గరుత్మంతుడు, నీ పతాకం పైన గరుత్మంతుడు అధివసిస్తాడు. తపసులు కాంతులా, మహాతపస్సులందరూ కూడా నీలోని కాంతులలో లీనమై నీకు మరింత వన్నె తెస్తున్నారు. అలా వారికి స్థానం కల్పించావు. సకల వాయువులు నాసాపుటముల, వాయుమండలములన్నీ నీ నాసాపుటములందున్నాయి. జగములు కుక్షిని, ఈ జగత్తు అంతా కూడా నీ ఉదరంలో ఉన్నది. ఘన రోమముల దేవగణములెల్లా, రోమకూపాల్లో సకల దేవతలు కూడా అధివసిస్తున్నారు. ఇలా శోభిల్లేటువంటి నీ మూర్తిని తలచి నీ పైన ఒక సీసపద్యాలతో శతకం చెప్పాలని ప్రయత్నిస్తున్నాను, దాన్ని చిత్తగింపవయ్యా. కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ, లక్ష్మీదేవిని నిరంతరము కూడుకుని ఉండేటువంటి ఓ మహావిష్ణు, ఓ వెంకటేశ్వర స్వామి, సర్వ జగన్నివేశ, సకల జగత్తును కూడా ఆవరించి ఉన్నటువంటి ఓ స్వామి, విమల రవికోటి సంకాశ వెంకటేశ, కోటి మంది సూర్యుల ప్రకాశాన్ని కలిగి ఉన్నటువంటి ఓ వెంకటేశ్వర స్వామి, ఈ శతకాన్ని అందుకొని నన్ను అనుగ్రహించు. ఓం నమో వెంకటేశాయ.